Welcome to B S News Telugu. సంక్రాంతి సందర్భంగా పీలేరు పట్టణంలో ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. పీలేరు మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో సోమవారం జరిగిన ఈ ముగ్గుల పోటీలను పీలేరు పంచాయతీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ పోటీలకు మొత్తం నలభై నాలుగు మంది మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ ముగ్గుల పోటీలో ప్రతిభ కనబర్చిన మహిళలకు ఆకర్షణీయమైన బహుమతులు అందజేశారు. మొదటి బహుమతిగా గ్యాస్ స్టవ్, ద్వితీయ బహుమతిగా రైస్ కుక్కర్, తృతీయ బహుమతిగా మిక్సీని అందజేసినట్లు మార్కెట్ యార్డ్ చైర్మన్ పురం రామ్మూర్తి తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు పాల్గొని విజయం చేకూర్చారు. కార్యక్రమానికి హాజరైన వారిలో మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు గొల్లా కిషోర్ నాయుడు, శ్రీరామ గుడి ఆలయ చైర్మన్ రామకృష్ణారెడ్డి, న్యాయ నిర్ణేతలు R Rajagopal Reddy, doctor P Ramachandra, Pothamsetti Ramesh, S M P D O Sugunamma, T D P నాయకులు చాపల సూరి, అమర్నాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా నిర్వహించిన ఈ ముగ్గుల పోటీలు మహిళల్లో ప్రత్యేక ఉత్సాహాన్ని నింపాయి.
పదకొండు, సీరియల్ నంబర్ పదకొండు.
తల్లి, ఇట్లా చూడు తల్లి. రామూర్తి అన్న, ఇట్లా చూడండి.
మొదటి బహుమతి పూర్ణ.
మా పూర్ణమ్మ.
పూర్ణమ్మ, ఈ పక్క చూడమ్మా.
సార్, ఇట్లా చూడండి సార్. రమేష్ సార్, ఇట్లా చూడండి.
యాభై మందికి పార్టిసిపేట్ చేసేయాలని అందరినీ కోరినాము. అందరూ వచ్చి ముగ్గుల పోటీలు పాల్గొంటున్నారు. ఫస్ట్ ప్రైజ్గా స్టవ్ ఇస్తున్నాము, రెండో ప్రైజు మిక్సీ ఇస్తున్నాము, మూడో ప్రైజు కుక్కర్ ఇస్తున్నాము. అందరూ పాల్గొని ప- ప- పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక కల్చి కల్టివేషన్ ఇస్తున్నాము. ప్రతి ఒక్కరు పాల్గొని ఈ ముగ్గుల పోటీ జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.
గా సందర్భంగా మన పీలేరు పట్టణంలో మన మార్కెట్ యార్డ్ చైర్మన్ పురం రామ్మూర్తి గారు, అలాగే మన గ్రామ పంచాయతీ ఈఓ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. ముగ్గుల పోటీలు అనేటిది మన ధర్మంలో కానీ మన సాంప్రదాయంలో ఒక భాగం. ఏ ఇంటి ముందరైతే ముగ్గు చాలా అందంగా కనపడుతుందో ఆ ఇల్లాలి యొక్క పరిస్థితి కూడా మనం ఆ ముగ్గు బట్టి చెప్పేటటువంటి పరిస్థితి ముందు రోజుల్లో జరిగేది. సో ఈ వాతావరణాన్ని బాగా మహిళల్లో పెంపొందింప చేయాలని, మహిళల్లో ఈ అలవాటును ముగ్గుల పోటీల ద్వారా వాళ్ళలో ఉన్నటువంటి చైతన్యాన్ని, వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మకతను గుర్తించి వాళ్లకు పోటీ పెట్టి ఒక బహుమతులు ఇవ్వాలనేటువంటి ఒక మంచి ఆలోచన చేసినందుకు వీళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తూ ఇస్తున్నారు. సో ఈ సందర్భంగా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళలను ప్రత్యేకంగా మనం ఆ, అభినందిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో కార్యక్రమాలు ఈ పీలేరు పట్టణంలో జరగాలని, పీలేరు పట్టణం మరింతగా అభివృద్ధి చెందాలనేటువంటి మన నాయకుల ఆలోచన సఫలం కావాలని ఈ.